జీవితంలో గుణాలను పెంపొందించుకునేటప్పుడు స్వభావములోని దోషాలు అనగా లోపాలను తొలగించడం కూడా అంతే అవసరం. లేకపోతే మనలోని గుణాలకు విలువ ఉండదు. అదేవిధంగా ధనాన్ని సంపాదించడానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత దారిద్ర్యాన్ని తొలగించేందుకు ఉంటుంది. అందుకనే ఆశ్వయుజ అమావాస్య నాడు ఎలాగైతే లక్ష్మీని ఆహ్వానించి పూజ చేస్తామో అదేవిధంగా అలక్ష్మి అనగా దారిద్ర్యాన్ని తొలగించాలి. అందుకనే ఈరోజు రాత్రి శాస్త్రోక్తంగా ఈ విధిని చేయడం జరుగుతుంది. అశుభ్రత అనగా అలక్ష్మి లేదా దారిద్ర్యం. అశుభ్రతను తొలగించడం అనగా ఇంటిలోని క్లేశాలను లేదా దారిద్ర్యాన్ని తొలగించడం. ఇప్పుడు అలక్ష్మి నివారణ గురించి ఒక ధ్వని చిత్రికను చూద్దాం.
ఈరోజు కొత్త చీపురును కొంటారు. దీనిని లక్ష్మిగా భావిస్తారు. ఈ చీపురుతో అర్ధరాత్రి ఇంటిలోని చెత్తను ఊడ్చి చాటలోకి ఎత్తి బయట వెయ్యాలని శాస్త్రం చెప్తుంది. చాటని కర్రతో వాయించి అలక్ష్మిని పారద్రోలుతారు. మామూలు రోజుల్లో రాత్రిపూట ఇల్లు ఊడవడం కానీ చెత్తను బయట వేయడం కానీ చేయకూడదు. కేవలం ఈరోజు మాత్రమే ఇలా చెయ్యాలి.
ఈరోజు లక్ష్మీతత్వం అధికంగా కార్యనిరతమై ఉంటుంది. దీని యొక్క లాభాన్ని పొందేందుకు జాగరణ చేయమని శాస్త్రం చెబుతుంది. ఈరోజు రాత్రి లక్ష్మి అన్ని చోట్ల సంచరిస్తూ ఉంటుంది. తను నివసించేందుకు యోగ్యమైన స్థానాన్ని వెతుకుతూ ఉంటుంది. ఏ ఇంటిలో ధర్మనిష్ఠులు, కర్తవ్యదక్షులు, దైవభక్తులు, సంయమనం, క్షమాగుణము గల పురుషులు మరియు సద్గుణము గల పతివ్రత స్త్రీలు నివసిస్తారో ఆ ఇంట లక్ష్మి స్థిరపడడానికి ఇష్టపడుతుంది. అందుకనే జాగరణ చేస్తున్నప్పుడు జూదమాడడం లేదా విచిత్రమైన పాటలు పాడడం వంటివి చేయకూడదు.
సనాతన ఒత్తులు ఉపయోగించండి. సనాతన సాత్విక ఒత్తులు. సాత్విక ఒత్తులతో వెలిగించిన దీపము ఆకర్షించును దేవతా తత్వమును. దేవతా పూజ యొక్క సంపూర్ణ ప్రయోజనాన్ని పొందేందుకు ఉపయోగించండి సనాతన సాత్విక ఒత్తులు.